ఏడాదిన్నర పాలనలో పేదలకు గజం స్థలమైనా పంచిన దాఖలా లేవు. పట్టుమని 10 ఇళ్ల నిర్మాణాలకు అనుమతులిచ్చిన పాపాన పోలేదు. కానీ కూటమి ప్రభుత్వం 3 లక్షల ఇళ్లు నిర్మించేసిందని నిస్సిగ్గుగా ప్రకటించుకుంటోందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ధ్వజమెత్తారు. అన్నింటిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన పనులకు తామే చేసినట్లు నిస్సిగ్గుగా కూటమి ప్రభుత్వం క్రెడిట్ చోరీ చేస్తోందని మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఇప్పుడు పేదలకు ఇళ్లు కట్టించేశామంటూ డప్పు కొట్టుకోవడం సిగ్గుచేటని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో పేదలందరికీ పక్కా ఇళ్లు ఉండాలనే లక్ష్యంతో వైఎస్ జగన్ ప్రభుత్వం నవరత్నాలు పేదలందరికీ ఇళ్లు పథకం అమలు చేసింది. వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా 71.8 వేల ఎకరాల్లో 31.19 లక్షల ఇళ్ల స్థలాలను మహిళల పేరిట ఉచితంగా పంచిపెట్టారు. వీటి మార్కెట్ విలువ 1.15 లక్షల కోట్ల పైమాటేని డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. 2019-24 మధ్య సొంతింటి కల సాకారం చేస్తూ పేదలకు నాటి ముఖ్యమంత్రి జగన్ అండగా నిలబడ్డారు. 17 నెలల పాలనలో పేదలకు గజం స్థలం ఇవ్వకపోగా గత ప్రభుత్వంలో ఇచ్చినవి రద్దు చేయడానికి చంద్రబాబు ప్రభుత్వం పూనుకుంటోందని మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో రిలీజ్ చేయడానికి ముఖ్యోద్దేశం కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యుడు రామకృష్ణారెడ్డి తదితరులు చేస్తున్న మోసం పైన ప్రజల్ని ఏ రకంగా వంచారో దానిపైన మాట్లాడడానికి ఈ రోజున ఈ వీడియో రిలీజ్ చేయడం. ఈ ఎలక్షన్ ముందు వీళ్ళు ఒకటే చెప్పారు, ప్రతి పేదవాడికి 4 లక్షలు ఇల్లు కట్టుకుంటానికి ప్రభుత్వం సహాయం అందిస్తుందని, 3 సెంట్లు స్థలం ఇస్తామని ప్రతి పేదవాడికి. కానీ చేసింది ఏమిటి? ఆల్రెడీ సంవత్సరంన్నర అయిపోయింది. రామకృష్ణారెడ్డి బాగా గుర్తుపెట్టుకో, సంవత్సరంన్నర దాటింది. గతంలో ఎలక్షన్ ముందు ఏం చెప్పావు? 3 సెంట్లు స్థలం ఇస్తామన్నా, 4 లక్షలు గృహ నిర్మాణానికి సహకారం ఇస్తా అన్నారు. కానీ దానికి విరుద్ధంగా మరి 12వ తారీఖున మరి గృహప్రవేశాలని అట్టహాసంగా మీరు ప్రారంభోత్సవాలు చేశారే. ఆ గృహప్రవేశాలకి, ఆ గృహాలకి స్థలం ఇచ్చిన వాళ్ళు ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఇంటి నిర్మాణానికి మరి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో గ్రాంట్ ఇచ్చింది ఎవరు? ఎవరు ప్రభుత్వం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగాను. మీరు ఒక్క రూపాయినా సాయం చేశారా? మీరన్న 4 లక్షలు ఏమైంది? మీరన్న 3 సెంట్ల స్థలం ఏమైంది? ఇవేమీ కాకుండా ఏదో మీరే ఈ గృహాల్ని నిర్మించేసినట్టు, వీరందరికీ మీరే సహాయ సహకారాలు అందించినట్టుగా పెద్ద మరి కార్యక్రమం కింద మీరు అందరూ కూడా రిబ్బన్ కటింగ్. సిగ్గులేదా అంటే చూడండి, ఆల్రెడీ ఛానల్స్లో చూస్తున్నాం క్రెడిట్ చోరీ. అక్కడ చంద్రబాబు నాయుడు ఏ రకంగా చేశాడు, ఇక్కడ నీవు కూడా అదే రకంగాను.
మరి బిక్కవోలు గ్రామంలో మరి చేసిన మరి రిబ్బన్ కటింగ్ ఏంటి? మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా వాళ్ళకి ఇచ్చారా గ్రాంటు? 4 లక్షలను ఇవ్వలేదు. 3 సెంట్లు స్థలం ఇచ్చారా? ఇవ్వలేదు. ఒకటే చెప్తా ఉన్నా, మీరు 3 సెంట్లు స్థలం అని వాగ్దానం చేశారు ఎలక్షన్ ముందు, కానీ